Friends, welcome to our channel. ఇక మీనా పూల కొట్టును తొలగించడంతో ప్రభావతి, రోహిణి తెగ సంబరపడిపోతూ ఉంటారు కదా. కానీ నేనున్నాను అంటూ కామాక్షి పిన్ని అయితే ఒక ఆడపిల్ల ఎదుగుదలను చూసి ఓర్వలేక ఎవరో కావాలని దగ్గర వాళ్ళే చేశారా బాలు, వాళ్ళు ఇంతకింత అనుభవిస్తారు అని చెప్పి నోటికి వచ్చిన తిట్లన్నీ కూడా తిట్టడంతో ప్రభావతి, రోహిణి అయితే ఆ తిట్లను భరించలేక ఒకటే భయపడిపోతూ ఉంటారు. ఇక సరే అయితే వాళ్ళెవరో తేలుద్దాం, నువ్వు మీనాని జాగ్రత్తగా చూసుకోరా, అప్పటి నుంచి ఇప్పటిదాకా పాపం కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉంటుంది అని చెప్పి బాలు వాళ్ళకి చెప్పేసి వెళ్ళిపోతుంది కామాక్షి పిన్ని. ఇక వెంటనే రోహిణి, ప్రభావతి ఎక్కువసేపు ఇక్కడ ఉంటే మళ్ళీ మా మీది అనుమానం వస్తుందని ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతారు. కానీ మన మీనా మాత్రం కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉంటుంది. ఇక రాత్రి అయినప్పటికీ కూడా భోజనం కూడా చేయకోకుండా అలానే టెర్రస్ మీద ఉండటంతో ఇక బాలు అయితే పైకెళ్తాడు. వెళ్ళేసరికి ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నావు ఇక్కడ, భోజనం కూడా తినకోకుండా ఎందుకింతలా బాధపడుతున్నావు అని చెప్పేసి ఇక మన బాలు అయితే అంటూ ఉంటాడు. నేనేమీ బాధపడటం లేదండి, కానీ మీరు నా మీద ఎంతో ప్రేమతోటి ఆ పూల కొట్టును నాకు ఇచ్చారు. కానీ ఎవరో నేనంటే పడని వాళ్ళే ఇదంతా కావాలని చేసి ఉండుంటారు అని చెప్పేసేసి మీనా ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే మన పూల కొట్టు తిరిగి వచ్చేస్తుందా? రాదు కదా. రేపొద్దున్న పూల కొట్టు గురించి తిరగాలి అన్నా, పూల కొట్టుకు అలాంటి వ్యాపారం ఇంకోటి చేయాలి అన్నా నీకు ముందు ఓపిక కావాలి, ఇలా రా అని చెప్పేసి బాలునే ప్రేమతో అయితే మీనాకి భోజనం అయితే తినిపిస్తూ ఉంటాడు. ఇక్కడ ఉంటే ఇంకా దోమలు కుడతాయి, కిందకి రా అని చెప్పేసి మీనాను కిందకి తీసుకొని వచ్చి పడుకోబెడుతూ, లేదు మీనా కళ్ళల్లో కన్నీళ్లు చూడటానికి వీల్లేదు, రేపొద్దున్న ఏదో ఒకటి చెయ్యాలి, మళ్ళీ మీనా ముఖంలో ఆనందం చూడాలి అని చెప్పేసి పడుకుంటున్న బాలు మీనాని చూసుకుంటూ ఉదయాన్నే ఏదో ఒకటి చెయ్యాలి అని డిసైడ్ అవుతూనే ఇక నిద్రపోతూ ఉంటాడు. అక్కడేమో రోహిణి, అబ్బా ఇక కామాక్షి పిన్ని తిడితే తిట్టింది, కానీ ఇంటి ముందు పూల కొట్టు లేకపోతే ఎంత సంతోషంగా ఉందో, లేకపోతే పూలు అమ్మి నేను సంపాదిస్తున్నానని చెప్పేసి తెగ ఎచ్చుడిపోయేది. ఇప్పుడు ఆ బాలు కూడా పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంటాడు. ఇన్నాళ్ళకి నాకు కొంచెం సంతోషం కలిగింది అని రోహిణి కూడా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అయినప్పటికీ కూడా రాత్రంతా ఏడుస్తూనే ఉంటుంది కదూ. ఇక ఏడ్చి ఏడ్చి తలనొప్పితోటి ఉదయం లేటుగా లేవటంతో ఇంట్లో ఎక్కడ పనులు అక్కడే ఉండిపోతాయి. ఏ ఏంటి ఇంత ఉదయం అయింది, మాకు ఒక కాఫీ ఇవ్వాలని ఇంగిత జ్ఞానం కూడా లేదా? షింకులో ఏంటి అన్ని అంట్లు పడున్నాయి, ఎవరు తోముతారు, ఎప్పుడు తోముతారు అనుకుంటున్నావు? త్వరగా కాఫీ పెట్టి ఆ పనులన్నీ చేసుకొనిరా, పో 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 అని చెప్పేసి ఇక ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఏంటి ఈ పనులన్నీ కూడా మీనా మాత్రమే చెయ్యాలా? మరి నీ పెద్ద కోడలు ఏం చేస్తుంది? నీ పెద్ద కోడలకు కనీసం కాఫీ పెట్టుకోవటం కూడా రాదా? ఇక నీకంతగా కాఫీ పెట్టుకోవడం రాకపోతే ఈ ఇంట్లో పని మనిషిని పెట్టించుకో, అంతేకాని నా భార్య మీనా ఈ ఇంటి పని మనిషి కాదు, గుర్తు పెట్టుకో అని చెప్పేసి బాలు అయితే వార్నింగ్ ఇస్తాడు. ఏ ఏంట్రా ఏంటి నీ నోరు అంతగా ఇదవుతుంది? ఇంతవరకంటే పూల కొట్టుందని వంక పెట్టేది, ఇప్పుడేముంది? అందుకోసమే అన్ని పనులు చేయమని చెప్తున్నాను, ఇందులో తప్పే ఉంది అని అనగానే తప్పే, ముమ్మాటికి తప్పే అని చెప్పేసి సత్యమైతే ఎంట్రీ ఇస్తూ ఉంటాడు. ఏంటండి మీరు కూడా అని అంటూ ఉంటే, నిన్నటిదాకా ఆడుతూ పాడుతూ ఇంటి పనులన్నీ చేసుకుంటూ ఉన్న కోడలు, పూలు అమ్ముకుంటూ ఉన్న కోడలు ఒక్కసారిగా పూల కొట్టు తీసేస్తే ఆ బాధ ఉండదా? ఏ నీకు మాత్రం అలాంటి బాధ ఉంటే నీకు తెలీదా? అలాంటి మీనాని పట్టుకొని ఒక్క పూట కాఫీ పెట్టకపోతే ఈ ఇంట్లో ఇంకే కోడళ్ళు లేరా? ఏ నీకు రాదా? ఈ ఇంట్లో మీనా ఒకటే కోడలా అని చెప్పేసి సత్యం కూడా అంటూ ఉంటాడు. ఇక వెంటనే మనోజ్, రోహిణి నాకు కాఫీ కావాలి రోహిణి, వెళ్ళు నువ్వేనా కాఫీ పెట్టి తీసుకుని రా అని అంటూ ఉండంగా రోహిణి పెడుతుందో రోహిణి అత్త పెడుతుందో, మీనా నువ్వు మాత్రం పెట్టడానికి వీల్లేదు, ఇలా రా ముందు చెప్తాను అని చెప్పేసి, చూడు నువ్వేమీ ఆలోచించొద్దు, హ్యాపీగా ఫ్రెష్ అవ్వు, దేవుడికి దండం పెట్టుకో, మనకంతా మంచి జరుగుతుంది, సరేనా? మా అమ్మ మాటలను అస్సలు పట్టించుకోవద్దు అని చెప్పేసేసి అంటూ ఉండటంతో అమ్మో ఈ ఇంట్లో ఉంటే వంటలు కూడా చేయాల్సిన పని వస్తుంది అని చెప్పేసి సింపుల్గా కాఫీ పెట్టేసి బ్రేక్ఫాస్ట్ అవన్నీ కూడా బయట చేస్తానని చెప్పేసి రోహిణి అయితే పార్లర్కి జంప్ అయిపోతుంది. ఇక అక్కడ తన ఫ్రెండ్ విద్యతోటి ఇక ఎంతగానో సంబరపడిపోతూ మాట్లాడుతూ ఉండటంతో అబ్బబ్బబ్బబ్బా నీ ముఖంలో ఎంత రాక్షసానందం కనిపిస్తుందే అని అంటూ ఉండంగా, ఏ ఏంటి నాది రాక్షసానందం అంటావేంటి అని అంటూ ఉండంగా, ఏదో పూలు అమ్ముకుంటూ రోజుకి 700 500 సంపాదించుకునేది, అలాంటి మీనా మీద పూల కొట్టును తొలగించేశానని తెగ సంబరపడిపోతున్నావు. నిన్ను చూస్తుంటుంటుంటే రాను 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 కాపురాలు కూల్చుకుంటేనే ఆ ఆనందం ఉంటుందేమో అనిపిస్తుందే అని చెప్పి అనగానే, ఒసై నువ్వు నన్ను తిడుతున్నావా పొగుడుతున్నావా నాకేమీ అర్థం కావటం లేదు అని అనగానే, నా సంగతి పక్కన పెట్టు, రేపొద్దున్న దీనికి మొత్తానికి కత్త కర్మ క్రియ అన్నీ నువ్వే అని తెలియాలి. ఆ బాలు నిన్నేం చేస్తాడో తలుచుకుంటుంటుంటేనే నాకే భయంగా ఉందంటే పాపం నీ పరిస్థితి ఏంటో అని అనగానే అంత సీన్ లేదు, అసలు నా పేరు బయటకు వచ్చే పనే లేదు అని అనగానే పేరు రాకపోవచ్చులే కానీ మొబైల్ నెంబర్ రావచ్చు కదా అని విద్య అనగానే ఒక్కసారిగా రోహిణి అయితే షాక్ అయిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ బాధపడుతుండటంతో శృతి అయితే డబ్బింగ్కి వెళ్లే ముందు ఇక మన మీనా దగ్గరికైతే వస్తుంది. చూడు మీనా, నువ్వు చాలా మంచిదానివి, మంచి వాళ్లకు అంతా మంచే జరుగుతుంది. దేవుడు మన నుంచి ఒకటి దూరం చేస్తున్నాడు అంటే దానికన్నా ఇంకా విలువైనది ఏదో మనకు ఇస్తున్నాడని అర్థం. నువ్వేమీ ఫీల్ అవ్వద్దు. అయినా నీ పక్కన బాలు ఉండంగా నువ్వెప్పుడూ కూడా తలదించుకునే పరిస్థితి రాదు, కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి కూడా రాదు. ఇంతకాలం వాళ్ళకి వీళ్ళకి ఆర్డర్స్ ఇవ్వటానికి ఇక పూలు ఇంటి ముందు ఇంట్లో తెగ హార్డ్ వర్క్ చేసావు కదా, ఇక కొంతకాలం రెస్ట్ తీసుకో, తర్వాత నీ మంచిదనానికి దేవుడే ఒక మంచి అవకాశం ఇస్తాడు. సరే మీనా, నాకు డబ్బింగ్కి టైం అయింది, బాయ్. నీకే అవసరమైనా నీకు ఏం హెల్ప్ కావాలన్నా నన్ను అడుగు, నీకు తప్పకుండా చేసి పెడతాను అని అనగానే అలాగే శృతి, నా బాధను అర్థం చేసుకున్నందుకు thanks అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. ఇక ఎవరికి వాళ్ళు వర్క్స్కి అయితే వెళ్ళిపోతారు. ఇంకా ఇంట్లో షింకులో అంట్లుంటాయి. ఇక ప్రభావతిని తోముకోవాలి, లేకపోతే పని మనిషిని పెడతానంటున్నాడు వీడు అని తిట్టుకుంటూ ఉండటంతో మీరు పక్కకు వెళ్ళండి అత్తయ్య, నేను చేసుకుంటానులే, ఆయన ఏదో నేను బాధపడుతున్నానని బాధలో ఉన్న నాకే ఇంకా మీరు బాధ పెడుతున్నారని ఆయన అలా అన్నారు, కానీ మిమ్మల్ని కష్టపెట్టడం ఆయనకి మాత్రం ఏమి ఇష్టం ఉంటుంది, మీరు పక్కకు జరగండి అని ఇంట్లో పనులన్నీ కూడా రోహిణినే చేసుకుంటూ ఉంటుంది. ఇక ప్రభావతి దర్జాగా కాళ్ళ మీద కాలేసుకొని హాల్లో సోఫా మీద కూర్చొని, ఇది కదా నాకు కావాల్సింది, కోడళ్ళిద్దరూ కూడా చదువుకున్నాళ్ళు, వాళ్ళు జాబుల కోసం బయటికి వెళ్ళిపోయారు, నువ్వేంటే ఇంటి ముందు ప్రభావతి పూల కొట్టు అని పెట్టి నా పేరు మొత్తానికి తొలగించేశావు, ఇన్నాటికి నువ్వు పని మనిషివి అయ్యావు అని మనసులో అనుకుంటూ ఉందో లేదో ఈ లోపల కామాక్షి పిన్ అయితే వచ్చేస్తుంది. ఇక రావటంతోనే అమ్మ మీనా, అమ్మ మీనా, ఇక రాత్రంతా తిట్టుకుంటూనే ఉన్నాను, నీ పూల షాపును ఎవరైతే పక్కకు లాగించేశారో వాళ్ళు రోజు తప్పకుండా బాధపడతారు, అంతకండా అంతకండా వాళ్ళు అనుభవిస్తారు అని చెప్పేసి కావాలని ప్రభావతి వింటుందని అక్కడ రోహిణి మన మీనా ఏమో ఇంట్లో అంటులు తోముతూ ఉంటే ఇక్కడ ప్రభావతికి చక్కగా వడ్డిస్తూ ఉంటుంది కామాక్షి పిన్నైతే. ఇక ఇదిలా ఉండగా బాలు ట్యాక్సీ అసోసియేషన్ దగ్గరికి వెళ్తాడు కదా. ఇక తన ఫ్రెండ్స్ రాజేష్ అందరూ కూడా అక్కడే కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అలా మాట్లాడుకుంటూ ఉండగా ఒక వెహికల్ అయితే వస్తుంది. ఇక అందులో ఉన్న ఒక వ్యక్తి అన్నీ తీసుకుని లోపలికి వెళ్తూ ఉంటాడు. ఏంట్రా ఏదో వ్యాన్లా ఉంది, అన్నీ ఏవో తీసుకొని వెళ్తున్నారు అని అనగానే, జనాలకి టైం లేదురా, అన్నీ ఇంటి దగ్గరికే రావాలి అనుకుంటున్నారు, అది ఆకుకూరల దగ్గర నుంచి ఇంట్లో వాడుకునే ఉప్పు దాకా కూడా అని అనగానే ఇక వెంటనే అవునా అని చెప్పేసి బాలు అయితే, ఒరే అలా అయితే ఇంటింటికి హోమ్ డెలివరీ చేసినట్టు పూలు కూడా చేయొచ్చు కదరా అని అనగానే, మంచి ఐడియా వచ్చిందిరా, పాపం నువ్వు చెప్తున్నప్పటి నుంచి మీనా చెల్లెలు ఎంత బాధపడుతుందో అనుకుంటున్నాను, నిజమేరా కానీ అని అనగానే, ఇంకేంట్రా ఇక కారు ఉంది కాబట్టి స్పీడ్గా డ్రైవ్ చేస్తే ఇంకా తొందరగా ఇచ్చేయవచ్చు అని అనగానే, ఒరే ఆపరా, మీనా కన్నీళ్ళు చూసి ఏదో చెయ్యాలని అనుకుంటున్నావు కానీ పూల మీద వచ్చే లాభం ఎంత, నీ కారుకి పెట్రోల్ ఎంతరా అని అనగానే, అవును కదా అదే నిజమే, ఇప్పుడు ఏం చేయమంటావు అని అనగానే, ఏం చేయాలా, సెకండ్ హ్యాండిల్లో కనీసం ఒక స్కూటీ అయినా తీసుకున్నావి అనుకో, ఆ స్కూటీ మీద ఇక మొత్తానికి ఏరియా అంతా కూడా మార్నింగ్ మార్నింగే ఫ్లవర్స్ అన్నీ కూడా డెలివరీ చేసేవచ్చు. అంతేకాదు ఫంక్షన్లకి, పూజలకి, వ్రతాలకి అన్నిటికీ కూడా ఆర్డర్ మీద సప్లై చేస్తామని చెప్పేసి అంటే ఈ చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ కూడా మన మీనాకే ఆర్డర్స్ ఇస్తారు అని అనగానే, ఈ ఐడియా చాలా చాలా బాగుందిరా, అర్జెంటుగా సెకండ్ హ్యాండిల్ బండి కొని తీరాల్సిందే అని చెప్పేసేసి మొత్తానికి అయితే బాలు షోరూమ్కి అయితే వెళ్తాడు. ఇక ఈ స్కూటీ చాలా బాగుంది, కండిషన్లో కూడా ఉంది అని చెక్ చేసుకున్న తర్వాత నాకు ఈ స్కూటీ కావాలి అనగానే, ఈ స్కూటీ మీకు ఇవ్వలేము సార్, ఎందుకంటే ఇక మీరేమో ఆల్రెడీ కారుకి ఈఎంఐలు కడుతున్నారు కాబట్టి మీ పేరు మీద లిమిట్ అయిపోయింది, ఇవ్వలేము అని అనగానే, ఛా మీనాని మళ్ళీ ఏదో రకంగా కళ్ళల్లో ఆనందం చూడాలనుకున్నాను, కానీ ఇదేంటి ఇలా జరిగింది అని అనుకుంటూ ఉండగా, బాలు పేరు మీద ఇవ్వకపోతే నా పేరు మీద ఇవ్వండి అని రాజేష్ అయితే అంటాడు. ఒరే రాజేష్ అని అనగానే, ఏరా ఒకప్పుడు మా కార్లన్నీ కూడా గుణాగాడు తీసుకుని వెళ్ళిపోయి మా జీవితాలు రోడ్డున పడుతున్నప్పుడు నువ్వు ఏకంగా నీ కార్నే అమ్మేసి ఆటో తోలావు, అలాంటిది ఈ చిన్న హెల్ప్ చేయలేమా మేము అందరం కూడా కలిసి అని చెప్పేసి ఇక నీ రుణం తీర్చుకునే టైం కూడా వచ్చిందిరా మాకు అని చెప్పేసి వాళ్ళే స్కూటీ కొని ఇవ్వటంతో ఇక వెంటనే బాలు రాజేష్ వాళ్ళందరినీ కూడా నన్ను అర్థం చేసుకున్నారా, thank you so much రా అని చెప్పేసి అందరికీ చెప్తూ ఉంటాడు. ముందు ఈ స్కూటీ తీసుకొని వెళ్ళి మీనాకి సర్ప్రైజ్ చేయాలి అని అనగానే, అలాగేరా, thank you, thank you so much అని చెప్పేసి ఇక మన బాలు అయితే ఇంటికైతే వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత మీనా మీనా అని అనగానే, అబ్బబ్బబ్బబ్బా ఎందుకండి అంతలా అరుస్తున్నారు అని చెప్పి అనగానే, ఎందుకా ఒకసారి బయటకు వచ్చి చూడు అని అనగానే, ఇదేంటండి కొత్త స్కూటీని ఇంటి ముందు పెట్టారు, ఎవరి కోసం అని అనగానే, ఎవరి కోసం ఏంటి, నీ కోసమే.
అని అనగానే, నా కోసమా అని చెప్పేసి అనగానే, ఏంట్రా ఏంటి ఇంట్లో పనిచేస్తున్న పెళ్ళం దగ్గరికి వచ్చి స్కూటీ ఇవ్వటం ఏంటి, అసలు నువ్వేం చేస్తున్నావురా అని అనగానే, హలో ప్రభావతమ్మ, కాసేపు నువ్వు సైలెంట్గా ఉండు. మీనా, ఈ చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరికీ కూడా పూల ఆర్డర్స్ మనమే ఇవ్వబోతున్నాం. నీకో విషయం తెలుసా, ఉదయాన్నే అందరూ బయటకు వెళ్ళి పూలు కొనుక్కోలేరు కదా, కాబట్టి ఎవరెవరికైతే పూలు కావాలో వాళ్ళందరికీ కూడా మనమే ఉదయాన్నే పూలు ఇచ్చేస్తామని చెప్పేసి ఒక ఆఫర్ ఇద్దాం. ఇక అప్పుడు అందరికీ కూడా పూలు మనమే ఈ స్కూటీ మీద వెళ్ళివ్వచ్చు, ఇక లాభం కూడా ఎక్కువే వస్తుంది అని అనగానే, మంచి ఐడియా బాలు, దానికోసం ఏం చేయాలి అవన్నీ కూడా నేను చూసుకుంటాను అని చెప్పేసేసి ఇక శృతి అయితే మొత్తానికి కూడా తన మొబైల్లో సోషల్ మీడియాలో అయితే మొత్తానికి సెట్ చేసి పెడుతుంది. ఇక శృతి హెల్ప్ చేయటంతో ఇంకా వీళ్ళ పని ఈజీ అయితే అయిపోతుంది. ఇక ముందు వెళ్ళి రేపు పొద్దున్నకి ఆర్డర్స్ ఇవ్వాలి కదా, పూలలు తెచ్చుకుందామా అని అనగానే, అలాగేనండి తప్పకుండా వెళ్ళి తెచ్చుకుందాం అని చెప్పేసి మీనా ముఖంలో ఇప్పుడు చిరునవ్వు, ఇప్పుడు ఆనందం అయితే కనిపిస్తుంది. ఇక మన బాలు అయితే ఇది కదా నాకు కావాల్సింది అని చెప్పేసి తెగ సంబరపడిపోతూ ఉంటాడు. రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం వదలనట్టు ఈ బాలుగాడు ఇంకా ఇంకా పూల గురించే మాట్లాడుతున్నాడు. ఛా, పూల కొట్టు తీసేసినా కూడా ఏంటి నాకు ఈ పూలగోల అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఏంటి ఏమన్నావు అని అనగానే, అబ్బే నేనేమంటాన్రా, నేనేమనలేదు, ఒకవేళ ఏమైనా అంటే పూల కొట్టును తీయించేసింది నేను రోహిణి అన్న నిజం తెలిసిపోతుంది కాబట్టి చచ్చినట్టు సైలెంట్గా ఉండాల్సి వస్తుంది అని రోహిణి ఉన్ను ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటారు. అయితే వీళ్ళు ముందు పూలన్నీ తెచ్చుకుంటారు. పూలన్నీ తెచ్చుకున్న తర్వాత మొత్తానికి అన్నీ చిన్న చిన్న కవర్లో వేసి ప్యాక్ చేసుకొని మార్నింగ్కి రెడీగా ఉంటారా. మార్నింగ్కి రెడీగా ఉండేసరికి ఆర్డర్స్ అయితే వస్తూ ఉంటాయి. ఎవరెవరైతే ఆర్డర్స్ ఇచ్చారో వాళ్ళందరికీ వెళ్ళి ఇక ఫ్రీగా హోమ్ డెలివరీ కూడా చేసేసి పూలు ఇచ్చి డబ్బులు తీసుకొని రావటంతో అబ్బబ్బబ్బా, ఇక ఇదేదో చాలా బాగుందమ్మా, రేపొద్దున్న మా ఇంట్లో పెద్ద పూజ పెట్టుకుంటున్నాం, ఇవాళ తక్కువ పూలు ఇచ్చావు కదా, రేపొద్దున్న ఒక 500 రూపాయల పువ్వులు ఇవ్వు అని అనగానే, అలాగేనండి తప్పకుండా ఇస్తాను అని చెప్పేసేసి మీనా ఇంటి అడ్రస్ని రాసుకొని 500 రూపాయల పూలు అని చెప్పేసి రాసుకుంటూ ఉంటుంది. ఇలా చక్కగా మీనా వాళ్ళ బిజినెస్ అయితే రన్ అవుతూ ఉంటుంది. ఇక వెంటనే మీనా అన్నీ అయిపోయినాయి కదా, ఇంకేనా 2-3 ఉంటే నువ్వు వెళ్ళి ఇచ్చేసే, ఇక నాకు టైం అవుతుంది అని చెప్పేసి బాలు అయితే తన కార్లో వెళ్ళిపోతాడు. ఇక ఈవినింగ్ అయ్యేసరికి బాలు ఇంటికైతే రావంగానే ఏవండి ఏవండి అని అంటూ ఉండగా, ఏమైంది అని అంటూ ఉండగా, ఇంటి ముందు పూల కొట్టు పెట్టుకుంటే 500 నుంచి 700 రూపాయల వరకు లాభం వచ్చేదండి. కానీ మొదటి రోజే మన ఆదాయం ఎంతో తెలుసా? 2000 రూపాయలు. ఇక రేపటికి ఆర్డర్సు ఈ వాళ్ళకండా ఇంకా ఎక్కువగానే ఉన్నాయి. అంటే రేపు లాభం ఇంకా ఎక్కువగానే రావచ్చు అని అనగానే, ఇక ఏదైనా సరే మన మంచికి అంటారు కదా, ఎవరైతే పూల కొట్టు తీయించారో వాళ్ళే నీ ఎదుగుదలను చూసి నోటి మీద వేలేసుకొని ఇక ఒక్కసారిగా వాళ్ళు అనవసరంగా పూల కొట్టును తీయించానే అని చెప్పేసి వాళ్ళల్లో వాళ్ళే కుళ్ళుకోవాలి అని చెప్పేసి బాలు అంటూ ఉండటంతో రోహిణి ప్రభావతి ఇక మూతిని పక్కకు తిప్పుకుంటూ వంకర తిప్పుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ నెక్స్ట్ డే మార్నింగు మళ్ళీ మీనా బాలు అందరికీ కూడా ఇస్తూ ఉంటారు కదా, ఒక్కసారిగా అలా వెళ్తూ ఉండగా ఒక హోమ్ డెలివరీ అయితే చేద్దామని చెప్పేసి అక్కడికి వెళ్ళి డెలివరీ అయితే చేస్తారు. అది తీరా కట్ చేస్తే ఎమ్మెల్యే ఇల్లు. ఎమ్మెల్యే గారు వాచ్మెన్ వాళ్ళని ఒకసారి ఆపు అని అనగానే, అలాగే సార్ అని చెప్పేసి మీరు వెళ్ళటానికి వీల్లేదు, ఇక్కడే ఒక క్షణం ఆగండి అని చెప్పి అనగానే, అవునా ఎందుకు ఆగాలి అని అనగానే, ఏమో తెలియదు మా సార్ ఆగమన్నారు ఆగండి అని చెప్పేసి అనగానే ఇక బాలు మీనా వాళ్ళు భయపడిపోతూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఒక్కసారిగా ఎమ్మెల్యే గారు వచ్చి మీరేంటి ఇంటింటికి వచ్చి ఇలా పూలు వేసుకుంటున్నారు అని అనగానే, సార్ మీరా అని చెప్పేసి నమస్తే సార్ ఎలా ఉన్నారు అని అనగానే, నేను బాగున్నానమ్మా, మీరేంటి ఇలా వచ్చారు అని అనగానే, సార్ మేము చిన్నగా ఇంటి ముందు పూల కొట్టు పెట్టుకునే వాళ్ళం సార్, కాకపోతే ఇక కార్పొరేషన్ వాళ్ళు దానికి చిన్నదానికైనా సరే పర్మిషన్ లేదు అని చెప్పేసేసి వచ్చి తీపించేశారు సార్ అని అనగానే, ఏంటి పూల షాపుని పర్మిషన్ లేదని తీపించేశారా? దానికోసం ఇంటింటికి వచ్చి ఇలా మీరు పూలు వేసుకుంటున్నారా? మీలాంటి మంచి వాళ్లకు ఇక జీవితంలో ఎదగాలి అంతే తప్ప కష్టాలు ఉండకూడదు. ఎక్స్ట్రా డబ్బులు ఇస్తేనే ఆ రోజు మీరు తీసుకోలేదు. ఆ ఎక్స్ట్రా డబ్బులతోటి నేను మళ్ళీ మీకు మునపటి కన్నా మంచి పెద్ద పూల షాపుని నేను మీకు ఏర్పాటు చేస్తాను అని అనగానే, సార్ అవేమీ వద్దు సార్, మా పూల షాపును మళ్ళీ మాకు ఇప్పించేయండి చాలు అని అనగానే, అదేమీ కాదు, ఆ రోజు మీకు నేను ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తే మీరు తీసుకోలేదు, మీలాంటి వాళ్ళకు మంచే జరగాలి కాబట్టి నేను మొత్తం రెడీ చేసి ఫైల్ రెడీగా ఉంటుంది, వెళ్ళి మీరు ఇక సంతకం పెట్టేయండి, మీకు ఆర్డర్స్ వచ్చేస్తాయి, ఇక మీకు రేపు మార్నింగ్ కల్లా ఇంటి ముందు మంచి అందమైన ఎవ్వరూ కూడా తీసుకొని వెళ్ళలేకోకుండా పర్మనెంట్గా ఉండేటట్టు నేను రెడీ చేస్తాను అని అనగానే thank you thank you thank you so much sir అని చెప్పేసి ఇద్దరు తెగ సంబరపడిపోతూ ఉంటారు. ఈ విషయం రేపు పొద్దున్న వరకు ఇంట్లో ఎవరికీ చెప్పొద్దు, ఇంట్లో వాళ్ళకు కూడా సర్ప్రైజ్ ఇద్దాము, మనల్ని ఎవరైతే తొక్కేయాలి అనుకున్నారో వాళ్ళు కూడా షాక్ అయిపోవాలి అని బాలు అయితే మీనాకు చెప్పటంతో అలాగేనండి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక వీళ్ళకేమో లాభాలు పెరిగిపోతూ ఉండటంతో రోహిణి కళ్ళు కుట్టుకుంటూ ఉంటుంది. ఇక ఉదయం అయ్యేసరికి ఇంటి ముందు పూల కొట్టు ఉండాలి అని చెప్పేసేసి ఇక ప్రభావతి ముఖం చూడాలి అని వీళ్ళైతే అనుకుంటూ ఉంటారు. కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్ళి సైన్ అయితే చేస్తారు కదా. ఇక అయ్యయ్యో మీ వెనకాతల ఎమ్మెల్యే ఉన్నారు అంటే మీ చిన్న కొట్టును కూడా తీసేదాన్ని కాదమ్మా, నువ్వు కన్నీళ్లు పెట్టుకుంటూ వద్దు సార్ వద్దు సార్ అన్నావు కానీ నాకు ఎమ్మెల్యే గారు బాగా తెలుసని చెప్పలేదేంటమ్మా అని అనగానే అవన్నీ కాదులే కానివ్వండి, అసలు ఆ ఏరియాలో అందరూ కూడా మా భార్య మీనాతోటి సహాయం చేసేవాళ్ళే తప్ప ఎవరు కూడా కంప్లైంట్ ఇచ్చేవాళ్ళే లేరు. అసలు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎవరు అని అనగానే మీరు ఎమ్మెల్యే తాలూకా, మీకు చెప్పకుండా ఎలా ఉంటానో, పేరైతే చెప్పలేదు, మొబైల్ నెంబర్ అయితే ఉంది, ఇదిగోండి ఆ మొబైల్ నెంబర్ అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏవండి ఇది మన రోహిణి మొబైల్ నెంబర్ అండి అని అనగానే ఏంటి రోహిణి మొబైల్ నెంబరా, పార్లరమ్మ సంగతి అయిపోయిందే అని అనగానే ఎందుకండి రోహిణి తప్పు చేసే ఉండొచ్చు, కానీ ఆ తప్పు మనకు శిక్ష అవ్వలేదు, మనకు జీవితంలో ఇంకో ఎదుగుదలకు దారి చూపించింది, మీరు దయచేసి రోహిణిని ఏమీ అనొద్దండి అని అనగానే అనకుండా ఎలా ఉంటానమ్మా, పద ఇంటికి వెళ్దాం చెప్తాను అని చెప్పేసి ఇంటికైతే వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత బయటపడిపోయింది, మొత్తం బయటపడిపోయింది. మీనా మీద ఎవరు కుట్ర చేశారు, మీనా పూల కొట్టును ఎవరు తొలగించారు అన్నది సాక్ష్యాలతో సహా బయటపడిపోయింది అని చెప్పేసేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఒక్కసారిగా ఇద్దరు కూడా ముఖముఖాలు చూసుకుంటూ ఉండటంతో ఇక వాళ్లకు రేపు అదిరిపోయే జలకిస్తాను, నా భార్య ఇంటి ముందు పూలు అమ్ముతుంటేనే తట్టుకోలేకపోయిన కళ్ళు రేపొద్దున్న ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్న కళ్ళను చూసి మేము సంతోషంగా ఉంటాము. ఇక ఎవరైతే పూల కొట్టును తీయించేశారో రేపొద్దున వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్లు చూడాలి కదా అని చెప్పేసేసి బాలు అయితే అంటూ ఉండటంతో ఇదేంటిది ఇండైరెక్ట్గా నన్నే అంటున్నాడా ఏంటి అని చెప్పేసేసి రోహిణి అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అయ్యేసరికి ఎమ్మెల్యే గారు చిన్న బడ్డీ కట్టు కాస్త ఇక మంచిగా గవర్నమెంట్ ప్లేస్లో మంచిగా కొంచెం ఎక్స్టెండ్ చేసి చక్కగా అయితే పెద్ద షాప్లా అయితే ఓపెన్ చేసి ఇస్తారు. దానికి ఎమ్మెల్యే గారు దగ్గరికి వచ్చి బాలు మీనా చేతుల మీద రిబ్బన్ కటింగ్ చేయించి మరీ వాళ్ళకు బ్లెస్సింగ్స్ ఇచ్చి వెళ్ళిపోతుంటోటి టీవీల్లోనూ ఇక న్యూస్ పేపర్స్లోనూ కూడా ఇక ఎమ్మెల్యే గారు ఒక జంటకు హెల్ప్ చేశారని చెప్పేసి న్యూస్ వస్తూ ఉంటుంది. ఇంతకు ముందు చిన్న కొట్టు ఇప్పుడు పెద్ద షాపే అయిపోతుంది మన మీనాది. అంతేకాదు, ఇంత దాకా కేవలం ఇంటి దగ్గర మాత్రమే, కానీ ఇప్పుడు ఆర్డర్స్ పెరిగిపోయినాయి. ఆర్డర్స్ పెరిగిపోవటంతో ఇప్పుడు మన మీనా కింద మరో అసిస్టెంట్ని కూడా పెట్టుకొని అతనికి కూడా శాలరీ ఇచ్చి హోమ్ డెలివరీస్ అన్నీ కూడా అతను, మీనా వచ్చేసేసి పెద్ద పెద్ద ఆర్డర్స్ తీసుకోవటం, ఇంటి దగ్గర చూసుకోవటంతో ఒకప్పుడు ప్రభావతి పూల కొట్టు కాస్త ఇప్పుడు పెద్దగా అన్ని ఊర్లు పక్క పక్కన ఊర్లకు కూడా తెలిసిపోతూ ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి, పూజలకి అన్నిటికీ కూడా ఆర్డర్స్ ఇస్తూ ఉండటంతో ఒక్కసారిగా ఇక మన మీనా వల్ల ఆదాయం పెరిగిపోతూ ఉంటుంది. ప్రభావతి సైతం షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు మన బాలు అంటూ ఉంటాడు, ఏం పాలరమ్మా, ఒక్కొక్కసారి మనం చేసే పనులు యువతల వాళ్లకు నష్టం కలుగుతాయని చేస్తూ ఉంటుంటారు కొంతమంది. కానీ వాళ్ళు చేసే పనుల్లోనే ఎవరు నన్ను తొక్కాలి అనుకున్నా అంతకంటే రెట్టింపు వేగంతో లెగుస్తాను అని చెప్పేసేసి, నీ సంగతి ఇలా కాదు, ఆ మలేషియా మేకమామ దొరకాలి, ఆ మేకమామతో నిజం చెప్పించిన తర్వాత అప్పుడు మా అమ్మ నిన్ను మహారాణిలా కాదు ఈ ఇంటి పని మనిషిగా చూస్తుంది అని చెప్పేసి బాలు మైండ్లో అయితే ఫిక్స్ అయిపోతాడు. ఆ మలేషియా మేకమామ ఎక్కడైనా కనిపిస్తే బావుండు, ఎందుకంటే మలేషియా వెళ్ళనన్నాడు కదా, తిరుపతి ఇక పుణ్యక్షేత్రాలన్నీ తిరుగుతానన్నాడు కదా, దొరుకుతాడు దొరుకుతాడు అని చెప్పేసేసి బాలు అనుకుంటూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఇక ఒక ఆదాయం కాస్త ఇప్పుడు పెద్ద పెద్ద ఆర్డర్లు, హోమ్ డెలివరీలతో 3 ఆదాయాలుగా అయితే మారుతుంది. ఇక రానున్న ప్రోమోలో బాలు అనుకున్నట్టుగానే కనిపెడతాడు మన మలేషియా మేకమామని మటన్ కొట్లో చూసి షాక్ అవుతాడు. మరి చిన్న పూల కొట్టు తొలగించటంతో బాలు ఇప్పుడు అడ్డంగా దొరికిపోయిన మలేషియా మేకమామతోటి రోహిణి మీద ఏ రకంగా పంతం చలాయించుకోబోతున్నాడు, రోహిణికి ఏ రకంగా టార్చర్ చూపించబోతున్నాడు. అంతేకాకుండా రోహిణి తన గతం తెలిసిన వ్యక్తికి 1,00,000 రూపాయలు ఇవ్వాలి. ఆ 1,00,000 రూపాయలు ఇవ్వకపోవటంతో అతను ఏకంగా ఇంటి దగ్గరకే వచ్చి రోహిణికి 1,00,000 రూపాయలు అడుగుతాడు. ఇక ప్రభావతి అయితే తినకి చుట్టాలందరూ మలేషియాలోనే ఉన్నారని చెప్పింది, ఇతనెవరు అని చెప్పేసేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కూపీ లాగటం అయితే మొదలు పెడతారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మీనా కళ్ళమట కన్నీరు తెప్పించిన తర్వాత ఎలకబోనులో ఇరుక్కున్నట్టు రోహిణి పరిస్థితి అయితే అయిపోతుంది. రానున్న ఎపిసోడ్లో ఇంట్లో పని మనిషి అవతారం ఎలా ఉండబోతుంది రోహిణిది, ప్రభావతి ఏ రకంగా రోహిణి మీద ఇక పంతం చలాయించబోతుంది, ఈ విషయాలన్నీ కూడా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Okay friends, thanks.